Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం 18వ అధ్యాయం కర్మానుష్టాన ఫలం. జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే విప్రునికి ఆంగిరసముని కర్మానుష్ఠాన ఫలమును గూర్చి విశదీకరించాడు. ఆంగిరసముని, చంద్రమా, నీ దర్శనం వలన ధన్యున్నయ్యాను. నేను మహాపాపిని. అందుకు కారణంగా అనేక జన్మములెత్తి మహారణ్యములో వృక్షమై పడి ఉన్నాను. నీ చూపు కారణంగా నేను దీపస్తంభంగా వెలయించుటకు మందిరమునకు కొని రాబడి ఆలయం ముందు నెలకొల్పబడి దీపం పెట్టుటచే నా పాపములు పటాపంచలై మనుష్యాకృతి కలిగింది. ఎంతటి పుణ్యఫలం నన్ను శిష్యునిగా అనుగ్రహించి కర్మానుష్ఠాన ఫలితమును గూర్చి తెలియచెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయవలసిందిగా పేర్కొన్నాడు. ఓయి దేహమును కలిగిన వాడా, కర్మములను అనుష్ఠిస్తాడు. సత్కర్మములు ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పితం చేయుటయే జ్ఞానం. వర్ణాశ్రమ విధులైన స్నాన సౌకర్య సౌదకర్మములను చెయ్యాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటి దైనా నిష్ప్రయోజనం. కార్తీక మాసంలోనూ, వైశాఖ మాసంలో, మాఘమాసంలోను కనీసం ఈ 3 మాసాలలోనూ స్నానం చేసేవాడు ఉత్తమగతులు పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యావందనము, జప తప హోమ తర్పణములు చేయటం వలన వైకుంఠవాసునికి కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేద విహితములగు కర్మములు సిద్ధకర్మములు చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా గోదావరి నదులకు సరితూగు నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మంతో సరితూగు నీతి, కంటి వెలుగును మించిన వెలుగు, కార్తీకంతో సమానమగు పుణ్యకాలము, దామోదరుడితో సమానమగు దైవము లేడని గుర్తు కలిగి మెలుగుటచే విద్యుక్త విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు నరించువారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితం ప్రాప్తించును. ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణు ఆషాఢ శుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో శేషతల్పుపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానము, పూజలు చేయు వ్రతమే చాతుర్మాస వ్రతం అనబడుతుంది. ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతి కొరకై చేయు స్నాన దాన తప సత్కార్యాలు సత్ఫలితాన్ని కలుగచేస్తాయి. ఈ సంగతి నేను శ్రీ మహావిష్ణు వల్ల తెలుసుకున్నాను. ఆ వివరాలను తెలియచెప్తున్నాను విను అని ఆంగిరసుడికి అక్కడ గలవారందరికీ చాతుర్మాస వ్రతం గురించి దానిని శ్రీహరిని ఉద్దేశించిన సందర్భాన్ని ఫలితాన్ని సవివరంగా వివరించాడు. కార్తీక మాస 18వ అధ్యాయ పారాయణ భాగం కర్మానుష్ఠాన ఫలం అధ్యాయం సమాప్తం. శివార్పణమస్తు. కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు.